తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీ MLA పాడి కౌశిక్ రెడ్డి దూసుకు వెళ్తున్నారు. గెలిచిన మొదటిసారి గులాబీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ paadi koushik reddy మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. ఈటెల రాజేందర్ లాంటి బడా లీడర్ ను ఓడించిన paadi koushik reddy చాలా దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. ఆయన ఎక్కడా తగ్గడం లేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఎక్కడా తగ్గడం లేదు koushikreddy. సింపుల్ గా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర కొడాలి నానిగా paadi koushik reddy పేరు తెచ్చుకున్నారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ నుంచి paadi koushik reddy తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. యూత్ ప్రెసిడెంట్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి వరకు కాంగ్రెస్ లోనే హుజూరాబాద్ నియోజకవర్గంలో హల్చల్ చేశారు paadi koushik reddy. కాంగ్రెస్ లో ఉన్నప్పుడే టీఆర్ఎస్ అభ్యర్థి ఈటెల రాజేందర్ ను ఓడించే అంత పని చేశారు paadi koushik reddy. కానీ గులాబీ పార్టీని ఈటెల రాజేందర్ వీడిన తర్వాత కేసీఆర్ చెంతకు చేరారు koushikreddy. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ పదవిని కూడా దక్కించుకున్నారు koushikreddy. అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ ఎమ్మెల్యే టికెట్ కూడా koushikreddy దక్కించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థిగా ఉన్న ఈటెల రాజేందర్ ను చిత్తు చిత్తుగా ఓడించారు koushikreddy. ఎవరు ఊహించని విధంగా ఈటెల రాజేందర్ ను మట్టి కరిపించారు. పోరాటాల గడ్డపైన ఉద్యమ నేత ఈటెల రాజేందర్ ను టీఆర్ఎస్ పార్టీ తరపున koushikreddy ఓడించడం జరిగింది. అయితే ఆ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ప్రతిపక్ష గొంతును గట్టిగా వినిపిస్తున్నారు koushikreddy. ఏపీకి చెందిన ఆర్కేపుడి గాంధీ లాంటి నేతలను కూడా వణికించారు koushikreddy. అయితే వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కౌశిక్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని కొంతమంది చెప్తున్నారు.